సో ముందు అండ్ తర్వాత వెరీ మచ్ డిఫరెంట్ ఉంది. అంటే తర్వాత అందరూ వచ్చి సెల్ఫీలు అడుగుతున్నారు.
Okay,
యాక్చువల్లీ పెద్దవాళ్ళ కంటే చిన్న చిన్న పిల్లలు అడుగుతున్నారు. That so అంటే నాకు చాలా నచ్చుతుంది.
nice
ఓకే, సో చిన్న పిల్లలు వచ్చి ఇలా సెల్ఫీలు అడుగుతుంటే చాలా బాగుంది, క్యూట్గా.
nice. So నార్మల్గా కామెంట్లు వస్తూ ఉంటాయి కదా, చదువుకో పిల్ల నువ్వు ముందు, లేకపోతే అది చేయు ఇది చేయు అని చెప్పేసి, ఎట్లా అసలు నీ మైండ్ ఎట్లా ట్యూన్ చేసుకుంటున్నావు?
అసలు నేను అవి అంటే పట్టించుకున్నా నన్ను, బట్ చూసి వదిలేస్తూ ఉంటా. So
okay, అవును అన్నారా? Okay, nice. So అలానే ఆ నెగిటివిటీని దగ్గర రాకుండా పాజిటివ్గా ముందుకెళ్ళి ఇంకా చాలా సినిమాలు చేసి ఇలాంటి అవార్డ్స్ పొందాలని చెప్పి కోరుకుంటున్నాను.
yeah
so
thank you so much. Thanks Gama for having us here today. ఇంత మంచి టాలెంట్స్ని గుర్తించి ఇలాంటి మంచి మంచి అవార్డ్స్ ఇస్తున్నందుకు చాలా thanks గామాకి.
ఎస్, ఆ హుక్ స్టెప్ని మనం చేయొచ్చా?
యా Yeah, of course.
Yes,
ఎన్ని మీరు రాత్రి నన్ను లేపడిగినా చేస్తాను నేను, అంత అంత ఫుల్.
అంతే. చలో షెల్వి.
యా.
తప్పు లేదు ప్రేమ. నైస్.